నమస్కారం, sanchalanam TV న్యూస్కి స్వాగతం. అన్నదాత సుఖీభవ ఇంటింటి ప్రచారం టీడీపీ నాయకులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ నాయకులు రమేష్ నాయుడు మాట్లాడుతూ గోనెగండ్లలో ప్రతి రైతును భాగస్వామ్యం చేయడమే లక్ష్యంగా టీడీపీ ప్రభుత్వం రైతులకు అందించిన సంక్షేమం, ముఖ్యంగా అన్నదాత సుఖీభవ రెండు విడతల ప్రయోజనాల గురించి వివరించి వారి అభిప్రాయాలను తెలుసుకొని డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ లబ్ధిదారులకు కరపత్రాన్ని అందజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ప్రజలకు అందజేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరికి తెలిసేలా వివరిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
ఈరోజు ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండల కేంద్రమైన గోనెగండ్లలో ఈరోజు రైతు భరోసా రైతులకి పడడం జరిగింది. ఆ విషయాన్ని రైతులు సంతోష వ్యక్తం చేయడం జరిగింది. గతంలో వైసీపీ గవర్నమెంట్లో 12,500 మాత్రమే వేసేవాళ్ళు. ఈరోజు కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇచ్చిన మాట ప్రకారంగా, అదేవిధంగా మా ప్రియతమ నేత బివి జయనాథ్ శెట్టి గారు ఆయన కూడా చెప్పడం వల్ల ఈరోజు రైతు భరోసా రైతుల్లో ఫస్ట్ 3,132 కోట్లు వేయడం జరిగింది. రెండో విడత కూడా 3,132 కోట్లు వేయడం జరిగింది. మూడో విడత జనవరిలో వేయడం జరుగుతుంది. 20,000 రూపాయలు సంవత్సరానికి ప్రతి రైతుకి అందుతుంది. కాబట్టి సంతోషం వ్యక్తం మా గోనెగండ్ల ప్రజల తరఫున మేము ఈ కూటమి ప్రభుత్వానికి రైతులు సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే మా ప్రభుత్వము చెప్పిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేయడం జరిగింది. గతంలో వైసీపీ గవర్నమెంట్లో పింఛను 50 రూపాయలు 100 రూపాయలు పెంచేవాళ్ళు. మేము 3,000 ఉన్న పింఛన్ని ఒకటే పారి వచ్చే ఫస్ట్ నెలలోనే 4,000 చేయని ఘనత ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది. అలాగే దీపం పథకం కింద ప్రతి పేదలకి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మెగా డిఎస్పి వైసీపీ గవర్నమెంట్లో ఒక్కరికి ఒక్క పోస్ట్ ఇచ్చే దాఖలాలు లేవు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా 16,342 పోస్టుల ఘనత ఒక కూటమి ప్రభుత్వంకి దక్కుతుంది. నాలుగోది బస్సులు ఫ్రీ మహిళలకి. రాష్ట్రంలో బస్సు ఫ్రీ ఇస్తారంటే ఆ రోజు వైసీపీ వ్యక్తులు ఇల్లేమి చేస్తారా, ఇల్లేమి చేయగలరా అనడం జరిగింది. అది కూడా నిరూపించడం జరిగింది. ఇంకోటి, రైతన్నలకి, మైనార్టీ సోదరులకి ప్రతి సంవత్సరం నమాజ్ చేసే వాళ్ళకి ప్రతి నెల 10,000, అదే చేసే వాళ్ళకి 5,000 రూపాయలు, 91 కోట్లు ఇవ్వడం జరుగుతుంది సంవత్సరానికి. ఆ ఘనత కూడా చంద్రబాబు నాయుడుకే దక్కింది. కాబట్టి ప్రతి విషయంలో కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా అభివృద్ధిలో ముందు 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 పోతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం 2-3 దఫాలుగా ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నాము. దాంతో నేను ఒకరిని. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంత అభివృద్ధి పనులు చేయగలమని మేము సభాముఖంగా చెప్తున్నాం. గోనెగండ్ల.